నట్టుంది అమ్మ. అసలు నేను ఇంకా అమ్మని పిలు నేను అమ్మకి పెద్ద చెత్త
కానరాని మనసుల్లో.
ఎన్నుకున్న అమ్మకి రెడీ చేద్దాం మావురాలు ఎల్లమ్మ.
శ్రీమాత్రే నమః. ఈరోజు నుంచి అమ్మవారియే వస్తాయి పూజలన్నీ, సరేనా? అయితే ఈరోజు అమావాస్య కదా, అందుకోసమే మా మమ్మీ పొద్దున్నే లేచింది. పొద్దున్నే లేచి గడప అలికినాం. ఇంకా మా మమ్మీ మా మమ్మీ పని చేసుకుంది, నన్ను గడప అలకమంటే గడప అలికేసిన. తర్వాత నెక్స్ట్ ఇంకా దేవుళ్ళని ఇవాళ శుభ్రం చేయాలి కదా, అందుకోసం ఇవాళ దేవుళ్ళని కూడా కడిగేయాలని అనుకుంటున్నాం. మా మమ్మీ గడప దగ్గర అలుకుతారు కదా, అది అలుకుతుంది. ఫైవ్ ఏమో అవుతుంది పొద్దున, అప్పుడు లేచినాం. అయినా కూడా మా పని కాలేదు, కొంచెం లేట్ అయింది. అప్పటికి సిక్స్ థర్టీ అయిపోయింది, తెల్లారేసింది. ఇంకా నెక్స్ట్ స్నానం చేసేసి దేవుళ్ళని కడిగేయాలి. సో చూసేయండి మా దేవుని రూమ్ ఫస్ట్ ఎట్లుంది, నెక్స్ట్ ఎట్లా అయిపోతుందో. ఎందుకో అన్నీ క్లీన్ చేసేటప్పుడు అలా ఎలానో అనిపిస్తూ ఉంటుంది, కానీ క్లీన్ చేసిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. మీకు అనిపిస్తుందా ఇట్లా? నాకు మాత్రం అనిపిస్తుంది. మా మమ్మీ వాళ్ళు మా పని మా మమ్మీ వాళ్ళు మా మమ్మీ వాళ్ళ పనికి వెళ్ళిపోతారు. నేను నేను ఒక్కదాన్నే ఉంటా, నేనే చేసుకోవాలి. ఇంకా మెల్లగా ఎంతసేపు అయినా మెల్లగా చేసుకుంటా, అమ్మని చూస్తూ చేసుకుంటా అన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేద్దామంటే అది కాదు, వీడియోలో మాత్రం తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది, కానీ అప్పుడేం అయిపోదు. మళ్ళీ నేను ఒక్కదాన్నే కాబట్టి అన్నీ క్లీనింగ్ చేసేవరకు టూ అవర్స్ పడింది నాకైతే. చూడండి మీరే ఎట్లా కడిగేసిన ఏంటిది అని. మేము పీతాంబర్ కొత్త బ్రష్ను పీతాంబర్తో వాడతాం అన్నమాట. అయితే మేము వాటితోనే క్లీన్ చేస్తాం ఎప్పుడు, ఇప్పుడు కూడా అట్లనే క్లీన్ చేస్తున్నాం. కొత్త బ్రష్ అనమాట, కొత్త బ్రష్ తీసుకొని పీతాంబర్ వేసి కడిగేయడమే, అట్లా కడిగేస్తాం. మీరు ఎట్లా చేస్తారో మేమైతే అట్లా చేస్తాం. ఇంకా నెక్స్ట్ క్లాత్ వేసి ఇంకా అమ్మవారిని అన్ని పూజలు చేస్తూ ఉండాలి. ఇంకా రేపటి నుంచి లలితామాత నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో మనం ఏం చేయాలంటే రేపటి నుంచి లలితామాత నవరాత్రులు చేసుకోవాలన్నమాట. నేనైతే చేసుకుంటున్నా. ఇవాళ కులదేవత అమ్మవారిది చేయాలన్నమాట. అందుకోసమే మా మమ్మీ పప్పన్నం వండి పెట్టమంది, అందుకోసమే పప్పన్నం వండుతున్నా నేను. నేనే వండుతున్నా, అంటే మా మమ్మీ చెప్తుంది, నేను వండుతా. దీపం పెట్టి తర్వాత దేవుళ్ళకి బొట్లు పెట్టాలన్నమాట. నేనైతే అట్లనే చేస్తా. ఇంక ఇప్పటి నుంచి అవే అన్నమాట.
నేను లలితామాత ప్లేస్లో అన్నపూర్ణమ్మకి అన్నీ చేస్తున్నా, అందుకోసమే మీకు చెప్తున్నా అన్నపూర్ణమ్మకే చేస్తున్నా నేను లలితామాతే. అంటే నాకు అప్పట్లో వాట్సాప్లో నేను జస్ట్ ఇట్లా పెట్టుకునేదాన్ని, వీడియోస్ పెట్టుకునేదాన్ని, పూజలు చేసేదాన్ని. కానీ నాకు యూట్యూబ్ అంతగా తెలియకపోయేది. మా వాళ్ళు మా వాళ్ళందరూ వాట్సాప్లో ఎందుకు యూట్యూబ్లో కూడా స్టార్ట్ చేయంటే ఇంక అప్పటి నుంచి పెడుతున్నా అనమాట. యూట్యూబ్ నేను కూడా స్టార్ట్ చేయాలని స్టార్ట్ చేస్తున్నా. ఇవేం నాకు కొత్త కాదు, అమ్మని ఎప్పుడు చూస్తూ అమ్మకి రెడీ చేస్తూ ఉండేదాన్ని. వాట్సాప్లో ఉండే వాళ్ళకి అందరికీ తెలుసు. మీకు ఒకటి చెప్పనా, యాపాకులు ఎట్లా కట్టాలో నేను చెప్పాలి అని అనుకున్నా. అయితే యాపాకులకి వాటి ఇట్లా బెండలు బెండలు కాకుండా కొన్ని కొన్ని తీసి వాటికి టేప్ వేసి అవి స్టిక్కర్ స్టిక్కింగ్ చేస్తాను అన్నమాట. నేను ఇప్పుడు టేప్ దానికి చుట్టి మళ్ళీ తర్వాత పైకి అతిక పెడతా. అదే నేను చెప్దాం అనుకున్నా, మర్చిపోయిన. వీడియో వచ్చే వరకు నాకు గుర్తుకు లేదు అసలు. తర్వాత మామిడి తోరణాలు గుచ్చేసిన, ఇంకా అట్లా అట్లా అయిపోయింది పెట్టడం. నేను మాత్రం అట్లనే కడతా, ఎందుకంటే నాకు అవన్నీ అందే చెయ్యి, మళ్ళీ ఒక స్టూల్ వేసుకొని అవన్నీ కట్టేయడమే. చూడండి ఎంత బాగున్నాయో కదా. అయితే నేను అన్నపూర్ణ అమ్మకే చేసుకుంటా అన్నా కదా, అందుకోసమే అమ్మకి బియ్యం బియ్యం కాకుండా గాజుల మాల వేసేసిన అనమాట. అయితే నేను అమ్మకి ఛత్రి లాంటిది పెడతారు కదా, అది చిన్నది చిన్నది ఉంది.
నేను అమ్మకి పెద్ద చె
అయితే నేను పెద్దది పెట్టాలనుకున్నా, కానీ అమ్మ నా కోసం చిన్నది పెట్టుకుంది అని చెప్తున్నా. బుజ్జి తల్లి బుజ్జి తల్లి అని అంటున్నా. నెక్స్ట్ ఎల్లవ తల్లికి అనమాట చేస్తున్నా. పైన ఉంటుంది అమ్మ, కానీ నేను రోజు కింద పెట్టుకొని అలంకరణ చేసిన. ఎంత బాగుంది కదా అమ్మ గవ్వల దండలు, ఆమె ఎంత ముద్దుగుందో. నా కోసం కిందికి వచ్చి కూర్చుంది. మళ్ళీ లోపల అమ్మ దగ్గర కూడా మామిడి తోరణాలు పెట్టి అలంకరణ చేసిన. చూడండి ఎంత బాగుందో, చేతిలో యాపాకులు పెట్టుకున్నట్టుంది కదా నిజంగా. అప్పుడు చేసిన పప్పన్నాన్ని ఇప్పుడు నైవేద్యం కింద పెడుతున్న అరిటాకేసి. మా మమ్మీ కుండలుకుతుంది. అమ్మకి పప్పన్నం పెట్టేసినాం, నా చేతితో పెట్టాలనిపించింది అందుకోసమే పెట్టేసిన అనమాట. ఎంత బాగుందో కదా అమ్మ, చూడండి ఎట్లా వచ్చిందో. అమ్మకి పొగేసిన నేను, ఇంట్లో ఎల్లవ తల్లికి అందరికీ పొగేసేసిన. హారతి ఇచ్చేస్తే నా పూజ అయిపోతుంది ఇక. మీకు నచ్చిందా అమ్మ? అమ్మ గవ్వల దండలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో కదా. ఇప్పటి నుంచి అయితే అమ్మవారి నవరాత్రులు కాబట్టి అమ్మయే వీడియోస్ వస్తాయి. లలితామాత రేపటి నుంచి లలితామాత వీడియోస్ వస్తాయి చూడండి, ఓకేనా? అట్లా చూస్తూ ఉంటే అమ్మతో ఆడుకోవాలనిపించింది, అందుకోసం నేను ఆడుకుంటున్నా అమ్మతోని.
కోసం కూర్చుంది అమ్మ.
ఎంత ముద్దుగుంది ముద్దుగుంది అనుకుంటూ ఆడుతున్నా. ఆమె రేపటి నుంచి అమ్మ కోసం చూడండి అందరూ. Bye, subscribe to my channel.